మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీని ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తున్న సందర్భంగా కోటి సంతకాల కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా మన నెల్లూరు సిటీలో మన సిటీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ గారు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి సారు ఆధ్వర్యంలో నెల్లూరు సిటీలో కోటి సంతకాలు సేకరణ జరగడం, దాంట్లో భాగంగా నలభై ఆరో డివిజన్లో ఈరోజు కోటి సంతకాల్లో భాగంగా అక్కడ నలభై ఆరు డివిజన్ ప్రాంతంలో పూర్తి చేసి ఈరోజు మన చంద్రశేఖర్ సార్కి అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంకి నలభై ఆరో డివిజన్లో ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా స్వచ్ఛందంగా వారికై వాళ్ళు వచ్చి ఈ ఇది ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది చాలా అరాచకం, ఈ ఒక మెడికల్ కాలేజీలన్నిటి కూడా ప్రభుత్వమే నిర్వహించాలి కానీ ప్రైవేటీకరణ కాకూడదని చెప్పని చెప్పి ఈ సంతకాలు ఎంతో ఉత్సాహంగా ప్రతి ఇంటికి వెళ్ళి మనం సంతకం పెట్టమని అనగానే దేనికి ఏమనకుండా మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రభుత్వం పరంగా కూడా ప్రైవేట్ పరంగా చేస్తున్నారు కానీ ఖచ్చితంగా ఇది చాలా అన్యాయం అని చెప్పడం జరిగింది. ఎందుకంటే మనం చూస్తున్నాం, గతంలో మనకి పదకొండు కాలేజీలు ఉంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు తీసుకురావడం చాలా గొప్ప విషయం. చరిత్రలో ఇప్పుడు దాకా ఏ ముఖ్యమంత్రి కూడా చేసింది లేదు. అలాగే దాంట్లో అందరికీ తెలిసిందే, ఐదు కాలేజీలు అయితే మనం పూర్తి చేసుకోవడం జరిగింది. అలాగే ఇంకొక ఐదు కాలేజీలు మనం పూర్తి చేసి మనం చేర్చే అడ్మిషన్లు వచ్చే స్థాయికి ఐదు కాలేజీలు ఉన్నాయి. ఇంకొక ఐదు కాలేజీలు కూడా ఉన్నాయి. ఇవన్నింటినీ కూడా ఐదు కా పది కాలేజీలని ప్రైవేట్ పరం చేయాలని చెప్పని ఈ ఒక కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వారి యొక్క ఎమ్మెల్యేలకి, వాళ్ళ యొక్క మంత్రులకు, వాళ్ళ పచ్చ చొక్కా వేసుకున్న సామాజిక వర్గానికి ఇవ్వాలని చెప్పని చేయడం చాలా అన్యాయం. దీన్ని మేము అందరం కూడా ఖండిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కోటి సంతకాలు కార్యక్రమం పెడితే ఇది కోటి సంతకాలు కాదు, ఇంకా పైన రెండు కోట్లు కూడా దాటే పరిస్థితి ఉంది. అలాగే నెల్లూరు నగరంలో అయితే మాత్రం మన చంద్రశేఖర్ సార్ సారు ఆధ్వర్యంలో ఈరోజు మనకి అరవై వేలు మనం చేయాలని చెప్పంటే దాదాపు ఇప్పటికే ఎనభై వేలు పైనే మనం సంతకాలు సేకరణ జరుగుతుంది. ఇంకా కూడా పూర్తి చేసి మేము లక్ష సంతకాలుగా కూడా మన సిటీ ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ సార్ ఆధ్వర్యంలో నిర్వహించి మనం ఇవ్వబోతున్నాం. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని చెప్పని తెలియజేస్తా ఉన్నాం.